హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నిన్న మనం స్వస్థత అనే శీర్షికలో భాగంగా ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎమ్ గారి ఆధ్యాత్మిక యాత్ర గురించి తెలుసుకుంటున్నామండి. అందుట్లో భాగంగా మరి ఒక అమెరికా యువతి శ్రీ అమ్మగారికి పరిచయం కావటం, ఆమెకు క్యాన్సర్ అని తెలియడం, ఆమెని విశ్వనాథ్ బాబాజీ గారి దగ్గరికి శ్రీ అమ్మగారు తీసుకువెళ్ళడం, ఆమెకి ఒక శ్వాసక్రియ సంబంధించిన ఒక యోగాన్ని ఆయన నేర్పడం, ఆమెకు కొంచెం ఆ వామిటింగ్స్ అనేవి వాంతులు తగ్గటం, తర్వాత ఆమె అక్కడి నుంచి అమెరికాకి వెళ్ళిపోవడం, ఇవన్నీ జరిగినాయి. తర్వాత ఆవిడ మళ్ళీ రావడం అమెరికా నుంచి, ఈయన ఆవిడ్ని ఒకరోజు చూడటం, ఆవిడ కూడా ఈయన్ని చూసి మధు అసలు నేను నమ్మలేకుండా ఉన్నాను అని గట్టిగా ఈయన కౌగిలించుకుని బొగ్గు మీద ముద్దు పెట్టడం, ఇవన్నీ జరిగినాయి అన్నమాట. మనకి తెలిసిన విషయం ఏమిటంటే ఆమె ఆరోగ్యం చాలా బాగుపడింది. ఎవరైతే 2 వారాల్లో చనిపోతారు అని చెప్పారో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆవిడంతా ఆరోగ్యంగా ఉండడాన్ని చూసి ఆయన కూడా ఆశ్చర్యపోయారు. అలాగే 3 ఏళ్ల తర్వాత, అంటే 3 ఏళ్ల తర్వాత జరిగిందండి ఇదంతా కూడా. ఋషికేశంలో ఒక ప్రత్యేకమైన ఏకాంత స్థలంలో ఉన్నారండి విశ్వనాథ్ బాబాజీ గారు అలాగే శ్రీ అమ్మగారు. అంటే వాళ్ళు మౌని బాబా ఆశ్రమం నుంచి వెళ్ళిపోయారనమాట. ఆయన ఎక్కడికి వెళ్ళారు? కైలాస పర్వతానికి వెళ్ళారు. ఈయన మాత్రం నువ్వు ఏకాంతంగా నీవు ఇక్కడ గడపాలి అని చెప్పి ఆయన కొన్ని సూచనలు ఇచ్చి వెళ్ళారు. మిగతాది ఏంటి అనేది ఈరోజు చూద్దామండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల పాద పద్మాలకి, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాదపద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. ఆ వరుసగా కొన్ని పరీక్షలు చేసిన తర్వాత అండి ఆమెకు పూర్తిగా నయమైందని ఆ యొక్క డాక్టర్ ఎవరైతే బతకదు అని చెప్పారో ఆయన ధృవపరిచాడు. ఆమె కడుపులో ఉన్న ఆ కురుపు అనేది పూడుకుపోయింది, దాన్ని తనంతట తానే తగ్గే అరుదైన నిదర్శనంగా చెప్పాడంటండి ఆయన. అది నిజంగా ఒక మహా అద్భుతం. ఎందుకంటే అసలు అది ఈమెని కబళించేస్తుంది మృత్యు రూపంలో అనుకున్నాడు. కానీ అలాంటిది ఏమీ లేకుండా ఆవిడ 3 సంవత్సరాలు మరి చూడండి. కానీ ఆ విషయం తెలియపరచడానికి ఏ మార్గము లేకపోయిందనమాట.
ఆ యొక్క అమెరికా యువతికి, జెన్నీ గారికి ఈ యొక్క శ్రీ అమ్మగారిని కాంటాక్ట్ చేయటానికి. ఇందులో ఆవిడకి ఒక ల్యాబొరేటరీలో ఉద్యోగం దొరకటంతో చాలా కాలం కూడా ఆవిడకి సెలవులు అనేవి దొరకలేదండి. చివరికి ఒక 2 వారాలకు సెలవులు మంజూరు కాగానే ఈ 3 సంవత్సరాల తర్వాత సమయాన్ని వృధా చేయకుండా వెంటనే ఇండియాకి చేరుకుని ఋషికేశానికి వచ్చేసిందండి. ఆ మరుసటి దినమే ఆమె అమెరికాకు ఢిల్లీ నుంచి వెళ్ళిపోవాలన్నమాట. ఆవిడ వచ్చిన కాడి నుంచి శ్రీ అమ్మగారిని కలుసుకోవడానికి ఎంతో ప్రయత్నించిందండి. గురువు గారిని వ్యక్తిగతంగా కలుసుకుని ఆయనకు ధన్యవాదాలు చెప్పి కౌగలించుకోవాలి అని అనుకున్నదంట జెన్నీ. అప్పుడు శ్రీ అమ్మగారు చెప్తున్నారు, ఒక్క క్షణం తమాయించుకో, ఆగు ఆగు, ఇప్పుడు నువ్వు ఆయన ఏమీ చూడలేవు. ఆయన టిబెట్లో ఉన్న కైలాస పర్వతానికి వెళ్ళారు, మరో 2 నెలల దాకా వచ్చే ఆస్కారమే లేదు. నేను ఆయన చూడగానే నీ ధన్యవాదాలను నేను అందిస్తాను అని శ్రీ అమ్మగారు జెన్నీతో అంటారండి. నా సంగతి అంటావా, ఆయనతో నేను 3.5 ఏళ్ళు గడిపిన తరువాత బాబాజీ నన్ను ఇంటికి తిరిగి వెళ్ళిపోమన్నారు. ఇప్పుడు ఏడాదికి ఒకసారైనా ఎన్నిక చేసిన చోట ఆయనతో పాటు దాదాపు 1 నెల పాటు ఉంటూ ఉంటున్నాను అని శ్రీ అమ్మగారు చెప్తున్నారండి. మనం పరస్పరం కలవటం కూడా నిజానికి మన అదృష్టమే, ఇది కూడా ఆ ముసలాయన పథకమేనేమో అని చెప్తున్నారండి శ్రీ అమ్మగారు అనమాట. అయితే శ్రీమాన్ ఆయన ఎవరు, దేశదిమ్మరి, అంటే ఎప్పుడు తిరుగుతూనే ఉంటాడు, సంచార బాటసారి అనమాట. ఎప్పుడైనా మరి ఏదో ఒక చిరునామాలో టెలిఫోన్ నెంబర్ ఇవ్వగలవా అని, అంటే ఎవరు శ్రీమాన్, ఈయన శ్రీ అమ్మగారిని అంటుందండి జెన్నీ, నువ్వు దేశదిమ్మరివి, ఇప్పుడైనా ఏదో ఒక చిరునామా కానీ టెలిఫోన్ నెంబర్ కానీ ఇస్తావా నాకు, నీతో ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఉత్తరం రాయడానికి కానీ మాట్లాడడానికి కానీ వీలుగా ఉంటుంది అని జెన్నీ శ్రీ మధుకర్ గారిని అడుగుతుందండి. అప్పుడు మధుకర్ గారు ఆయన యొక్క అసలు పేరు, అడ్రస్సు, టెలిఫోన్ నెంబరు జెన్నీకి ఇస్తారనమాట. ఆ చుట్టుపక్కల తిరుగుతూ మునుపటి రోజుల గురించి మాట్లాడుకుంటూ అలా కొంతసేపు సమయం గడుపుతారండి ఇద్దరు కూడా. రోజు రోజుకి ఋషికేశం ఎక్కువ అంటే ఆర్భాటంగా సందడిగా తయారవుతుంది అని చెప్తున్నారు. అంటే ఇదివరకు ఓన్లీ సాధన చేసుకునే ఆధ్యాత్మికులు మాత్రమే వచ్చారండి. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఆ యొక్క గుడిలో ఉన్న దేవుని దర్శించుకోవడానికి కూడా భక్తుల తాకిడి పెరిగింది అని ఇక్కడ చెప్తున్నారనమాట. మద్రాస్ కెఫేలో కాఫీ తాగుతూ ఈయన జీవితం గురించి, బాబాజీ ఈయన జీవితంలోకి ఏ విధంగా ప్రవేశించారన్న విషయాలన్నీ జెన్నీకి శ్రీ మధుకర్ గారు వివరిస్తారు.
తర్వాత వీళ్ళిద్దరూ కూడా తిరిగి స్వర్గాశ్రమానికి వెళ్ళి, అక్కడే కదా ఆవిడ అక్కడ ఉండేది, ఆవిడ కాడ ఒక గదిని అద్దెకి తీసుకుందనమాట. పొద్దున్న పడవరేవు నుంచి ఆవిడ్ని పంపించేశారనమాట. రెండో వైపు ఆవిడ కోసం ట్యాక్సీ వేచి ఉంది, ఎందుకంటే ఆమె ఢిల్లీ వెళ్ళాలి. అక్కడి నుంచి ఆవిడకి నైట్ ఏరోప్లేన్ ఉందనమాట. అలా అక్కడ ఆవిడ ఆ ఫ్లైట్ ఎక్కుతుంది అని చెప్తున్నారండి. ఆమె తన అడ్రస్ ఇచ్చిందంట, కానీ ఈయన ఎప్పుడు కూడా ఉత్తరం రాయలేదంట. ఎందుకంటే ఉత్తరాలు రాయడం అనేది నా నైజానికి వ్యతిరేకం. అంటే ఈయన ఆధ్యాత్మికంగా సాధన చేసుకునే వాళ్ళు క్షేమ సమాచారాల కోసం ఉత్తరాలు రాయరు కదా, అది చెప్తున్నారండి. అందుచేత రాద్దాం రాద్దాం అనుకుంటూ కూడా ఆయన ఏం చేశారంటే ఆ ఉత్తరాలు రాయడం అనే పని ఏదో ఉందో దానిని వాయిదా వేస్తూ ఉండేవాణ్ణి అని మనకి శ్రీ అమ్మగారు వివరిస్తున్నారండి. ఋషికేశానికి తిరిగి వచ్చిన తర్వాత బాబాజీని కలుసుకుని ఆయనకి జరిగిందంతా చెప్పి ధన్యవాదాలు, జెన్నీ చెప్పిన ధన్యవాదాలను కూడా ఆయనకు అందించారండి. అప్పుడు మధుకర్ గారితో విశ్వనాథ్ బాబాజీ గారు, ఠీక్ హై, సరే మరి, అమ్మాయి మంచి పిల్లే, నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి, ఆ అమ్మాయి బాధ్యతను తీసుకుంటా, ఆమెకు మంచిదేదో అదే చేస్తాను అని ఆయన హిందీలో చెప్పారండి. ఈ నెలాఖరుకు ఇంకా శ్రీ మధుకర్ గారు ఇంటికి తిరిగి వెళ్ళిపోయారనమాట. 2 నెలల తర్వాత అమెరికా నుంచి ఆయనకు ఒక ఉత్తరం వచ్చిందంట. అది జెన్నీ నుంచి అనుకుని ఆతృతతో ఓపెన్ చేస్తారండి. అదే ఆమె అన్న రాసినదంటండి. దాంతోపాటు ఆమె రాసిన లేఖ కూడా జోడించి ఉన్నదంట. ఆయన అన్న ఏమని రాశాడు అంటే, నేను జెన్నీ అన్నగారి అయిన బెర్నార్డ్ను అక్టోబర్ 16వ తారీఖు రాత్రి జెన్నీ నిద్రలోనే కన్ను మూసింది. ఇండియా నుండి వచ్చిన తరువాత ఆమె బాగానే ఉంటూ వచ్చింది. వైద్య నివేదిక ప్రకారం గుండె ఆగిపోవటంతో ఆమె నిద్రలోనే చనిపోయింది. ఆమె పడక పక్కన ఒక ఆసక్తికరమైన, మాకు మాత్రం చాలా దిగ్భ్రాంతిని కలిగించే ఉత్తరం ఒకటి కనిపించింది. ఆమె దానిని రాసి మీ అడ్రస్ రాసి కవర్లో పెట్టింది. బహుశా ఆ మర్నాడు ఆమె మీకు పోస్టు చేద్దామనుకుంది, కానీ పంపించలేకపోయింది. కనుక దాన్ని మీకు పోస్టు చేయడమే సరైన పని అనిపించింది మాకు. మిమ్మల్ని జవాబు ఇమ్మని నేనేమి నిర్బంధించడం లేదు, కానీ మీరు కనుక రాస్తే మేము ముఖ్యంగా మా అమ్మ జెన్నీ తరపున చాలా సంతోషిస్తుంది, ధన్యవాదాలు అని ఆ బెర్నార్డ్ గారు జెన్నీ యొక్క బ్రదరు శ్రీ అమ్మగారికి ఉత్తరం రాశాడండి. మరో కవర్లో ఉన్న జెన్నీ రాసిన ఉత్తరాన్ని ఈయన తెరుస్తున్నాడండి. అది ఎలా ఉంది అంటే, ప్రియమైన మధు, నిన్ను తిరిగి చూడటం నాకు చాలా బాగుంది. నువ్వు నా ధన్యవాదాలు గురూజీకి అందించే ఉంటావని నేను అనుకుంటున్నాను. నేను మంచి స్వస్థతతో ఉల్లాసంగా ఉన్నాను. కానీ నిన్న రాత్రి ఏదో ఒక విచిత్రము జరిగింది. దాన్ని నీకు చెప్పి తీరాలి. నాకు ఒక స్పష్టమైన స్వప్నం వచ్చింది. గురూజీ నా ముందు మహా అందంగా నవ్వుతూ కనిపించి, అమ్మాయి ఇప్పుడు నువ్వు చాలా బాగున్నావు కదా, అవునా అని అడిగారు. అవునండి గురూజీ అని నేను సమాధానం చెప్పాను. అయితే ఇంక బంగారు కొండ, నీ ఇంటికి, నీ నిజమైన ఇంటికి తిరిగి వెళ్ళడానికి ఇది సమయం కాదంటావా? నిన్ను స్వాగతించటానికి నేను అక్కడ ఉంటాను అని అన్నారు. తరువాత ఆయన ఇంద్రధను వర్ణాల కాంతి జ్వాలలో మాయమైపోయారు. మధు, దీని అర్థమేమిటో నీకు తెలుసా? ఆయన నన్ను హిమాలయాలకు పిలుస్తున్నారంటావా? ఏదేమైనా నువ్వీసారి ఆయనను చూసినప్పుడు ఆయనను ఈ విషయమై అడుగు. మళ్ళీ ఎప్పుడో ఒకసారి నిన్ను చూస్తానని ఆశిస్తున్నాను. జవాబు రాయి, సంబంధాన్ని నిలుపు. ప్రేమతో జెన్నీ అని ఈ విధంగా ఆమె లెటర్ రాసిందండి. అప్పుడు ఆ యొక్క లెటర్ చూడగానే శ్రీ మధుకర్ గారికి ఎంతో బాధ వచ్చేసిందండి. వెంటనే ఆయన పడక గదిలోకి వెళ్ళిపోయి ఎప్పుడూ ఏడవనంతగా ఇదిగా ఏడ్చేశారంటండి. ఎందుకంటే నేను ఒక మంచి స్నేహితురాలని కోల్పోయాను నా జీవితంలో, బాబాజీ చెప్పిన దానికి అర్థం ఏమిటో అసలు అని అనుకున్నారంటండి. ఆ రాత్రి ధ్యానం చేస్తున్నప్పుడు బాబాజీ శ్రీ మధుకర్ గారి యొక్క హృదయ పద్మంలో దర్శిస్తూ ఆయనను సంబోధిస్తూ ఇలా అడిగారంట. ఆయన కనిపించినప్పుడు, దయచేసి చెప్పండి బాబాజీ, జెన్నీకి ఏమైంది? ఇటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడానికి ఇష్టపడరని నాకు తెలుసు. నేను మీ మీద ఆధారపడి ఉండాలని కూడా ఏమీ అనుకోరు. కానీ ఈ ఒక్క ప్రశ్నకు దయ ఉంచి బాబాజీ సమాధానం చెప్పండి. ఎందుకంటే జెన్నీ ఒక ప్రియమైన మిత్రురాలు, మీరు ఆమెను వాత్సల్యంతో చూశారు. ఆ రాత్రి కలలో దానికి జవాబు వచ్చింది అని శ్రీ అమ్మగారు మనకు చెప్తున్నారు. ఏమనంటే బాబాజీ మామూలుగానే కట్టుకునే తెల్లబట్ట కాకుండానంటండి ఉదారంగు నడుము కలరు గుడ్డతో కట్టుకుని కనిపించారంట. నన్ను ఇటువంటి ప్రశ్నలతో మళ్ళీ విసిగించొద్దు అని చెప్పారంటండి.